ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్పై నోరు పారేసుకున్న ఎమ్మెల్యే బెందాళం అశోక్ ఫీల్డ్ అసిస్టెంట్ను ఉద్దేశిస్తూ వాడికి ఎందుకంత కొవ్వు నా దగ్గరికి వాడు ఎందుకు రాలేదు అంటూ దురుసుగా మాట్లాడిన ఎమ్మెల్యే గత కొన్ని రోజులుగా ఇచ్చాపురం మండలం కొఠారి గ్రామానికి చెందిన ఫీల్డ్ అసిస్టెంట్ లక్కోజీ రవికుమార్ పై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్న ఎమ్మెల్యే టీడీపీ నేతలు ఫీల్డ్ అసిస్టెంట్ రవికుమార్ తొలగిస్తున్నారని తెలియడంతో ఎమ్మెల్యే వద్దకు వెళ్లిన గ్రామస్తులు రవికుమార్ ఏ తప్పు చేయలేదని అతనిని తొలగించవద్దని ఎమ్మెల్యేను వేడుకున్న గ్రామస్తులు ఏం చేయాలో నాకు తెలుసు మీరు చెప్పాల్సిన అవసరం లేదు అంటూ గ్రామస్తులు మహిళలతో దురుసుగా మాట్లాడిన ఎమ్మెల్యే ఎమ్మెల్యే అయ్యుండి అలా దురుసుగా మాట్లాడటంతో ఏమీ చేయలేక నిస్సహాయ స్థితిలో తిరిగి వెళ్ళిపోయిన గ్రామస్తులు మీరు అనవసరంగా వ్యక్తులను వీడు కాకపోతే ఇంకొక ఫీల్డ్ అసిస్టెంట్ వస్తాడు ఆడ ఈడు కన్నా బాగా చేయొచ్చు ఆడి గురించి మీరెందుకు రోడ్లు అమ్మ చూడండి ఈ ఈ బదిలీలు ఈ ఫీల్డ్ అసిస్టెంట్ సంగతి నాకు తెలిసినంత బాగా మీకు తెలీదమ్మా ఈ ఫీల్డ్ అసిస్టెంట్లు ఎవరు అశోక్ ప్రచారంకి వచ్చినప్పుడు ఎవరు పనులు పెట్టారు వేరే పార్టీ వాళ్ళు వస్తే ఎవరు పనులు మానించి మరి మీకు మాస్టర్లు వేస్తారు ఇవన్నీ నాకు తెలుసమ్మా నేను పన్నెండు సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్నాను ఒక ఫీల్డ్ అసిస్టెంట్ సంగతి నాకు చెప్తావా నాకు తెలియదా ఏం జరుగుతుందో ఫీల్డ్లో మీరెందుకు రోడ్డు ఎక్కాలా మీకేట అవసరం మీరు ఇంకో కంప్లైంట్ చెప్పారు ఎస్ అది కొంచెం సీరియస్గా తీసుకోవాల్సిన అంశం అది నేను అంటున్నాను కదా అది నేను వేయిస్తానమ్మా మీకే దాని గురించి ఏముంది మీరు వాటి గురించి పట్టించుకోకండి అలాంటివి ఏమైనా ఉంటాయి ఇప్పుడు ఎవడో ఒక వ్యక్తి తప్పు చేశాడని చెప్పి మీరెందుకు సఫర్స్ అవ్వాలా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఏ పని జరగదు అంతవరకు నేను గ్యారెంటీ అంతే తప్ప మిగిలిన ఇష్యూస్ గురించి మీరు ఇన్వాల్వ్ అవ్వకండి అఫీషియల్గా జరుగుతున్నటువంటి పనులు ఇందులో రాజకీయం దేంతోనే సంబంధం లేదు ఒక ఫీల్డ్ అసిస్టెంట్ ఏ పరిధిలో ఉండాలి ఆ పరిధిలో ఉండాలి ఈరోజు ఎంతమంది ఆడవాళ్ళని ఇక్కడ పంపించగలిగాడు అంటే అంత రాజకీయ ఉండదు ఆడికి అంత కొవ్వు అలాంటప్పుడు ఆడ రావాలా ఆడు వచ్చిన మీద ఏం జరిగిందండి అని అడగాల ఆడ రాకుండా మీతో ఆడికి ఏమంత కొవ్వు ఆడా అంత పెద్ద దార్కార్గాడు బాగా చేస్తే ఇరవై ఎనిమిది కంప్లైంట్లు అమ్మా బాగా చేస్తుంటే ఇరవై ఎనిమిది కంప్లైంట్లు ఎందుకు వచ్చి ఇరవై ఎనిమిది ఒకటి కాదు రెండు కాదు మీరు చెప్పిన ఒకటి రెండు ఫోన్ కన్సిడర్ చేద్దామంటే ఇరవై ఇరవై ఎనిమిది కంప్లైంట్లు అధికారికంగా రిజిస్టర్డ్ మీ రిజిస్టర్లు చూసి డైరెక్ట్ గా రాసి ఎంక్వైరీ చేసి ఇచ్చినటువంటి రిపోర్ట్ అదేనమ్మా అన్ని బదిలీ అంటే ఎవరు పడతారు అవి చేసిస్తే రేపు తెల్లవారు ఏంటవుతుందమ్మా గవర్నమెంట్ నడుస్తాయి ఎలాగైతే మీ కాదంటే ఇష్టం కావచ్చు బట్ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా కొన్ని నిబంధనలు నియమాలు ఉంటాయి కదా ఈ సబ్జెక్ట్ వదిలేయండి నేను వాళ్ళు పిలిపించి నేను మాట్లాడి మీకు చెప్తాను